అందరికీ నమస్తే అండి. రాజకీయాలంటే పార్టీల మార్పులు సర్వసాధారణం. అయితే ఎక్కువ మంది మారడం అసాధారణం. ఒకలో ఇద్దరో 10 మందో పార్టీ మారడం సర్వసాధారణం. ప్రతి ఎన్నికలకు ముందు జరిగేదే సీజన్, పొలిటికల్ సీజన్. ఎన్నికలంటే పొలిటికల్ సీజన్. సీజన్ మారినట్టే రాజకీయాల పార్టీల్లో నాయకులు కూడా అటు ఇటు మారుతూ ఉంటారు, కండువా మారుస్తూ ఉంటారు. సీట్లు ఇవ్వలేదనో ఏదేదో ఆత్మగౌరవం చచ్చిపోయిందనే పేరుతో రకరకాల పేర్లు పెట్టి మారుతారు. ఇప్పుడు కానీ వైసీపీ నుంచి ఎక్కువ మంది మారుతుండడమే అసాధారణం. వైసీపీకి 2019 ఎన్నికల్లో 151 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. అందులో నలుగురు ఆల్రెడీ 9 నెలల కిందటే జంప్ అయ్యారు. ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నలుగురు జంప్ అయ్యారు. సో ఆల్రెడీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, అలాగే గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ గారు, వల్లభనేని బాలశౌరి గారు ఎంపీ గారు, సంజీవ్ కుమార్ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, వీళ్ళు కూడా జంప్ అవడానికి రెడీగా ఉన్నారు. వైసీపీకి రిజైన్ చేశారు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఆల్రెడీ కాంగ్రెస్కి వెళ్ళారు. వీళ్ళే కాకుండా పెండెం దొరబాబు గారు, జగ్గంపేట జ్యోతుల చంటి గారు, పత్తిపాడు పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు, విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు గారు, ఎమ్మిగనూరు చెన్నకేశవరెడ్డి గారు, ఆలూరు మంత్రి గుమ్మనూరు జయరాం గారు, వీళ్ళందరూ మారుతారు అని నేను చెప్పట్లేదు. కానీ వీళ్ళల్లో కొంతమంది మారడం పక్క, ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన వాళ్ళందరూ మారడం పక్క. నేను ఇప్పుడు చెప్పాను కదా చాలా పేర్లు, వీళ్ళందరూ పార్టీ మారిపోతారని నేను ఖచ్చితంగా చెప్పలేను. కానీ ఒకళ్ళు ఇద్దరో తప్ప మిగిలిన వాళ్ళందరూ మారిపోతారు. పార్టీతో వీళ్ళందరూ చర్చలు జరుపుతున్నారు. కొలుసు పార్థసారథి గారు, రక్షణ నిధి గారు, వీళ్ళందరూ మనం తెలిసిన పేర్లే, చెప్పుకున్న పేర్లే. అయితే వీళ్ళే కాకుండా మరో 12 మంది ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. 12 మందిలో 8 మంది హైదరాబాద్లో మకాం వేశారు 2 రోజుల నుంచి. చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ కోసం అడుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసిన మరుక్షణం వీళ్ళు ఆయనతో కలిసి క్లారిటీ తీసుకొని సీటు విషయంలో కావచ్చు, అభ్యర్థిత్వం విషయంలో కావచ్చు, పార్టీలో పనిచేసే విషయంలో కావచ్చు, పార్టీ ఫ్యూచర్ ఆలోచనల విషయంలో కొన్ని క్లారిటీలు తీసుకొని వీళ్ళు ఇమీడియట్గా టీడీపీ కండువా వేసుకోవడానికి రెడీగా 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 8 మందే కాకుండా మరో నలుగురు ఈ 8 మందితో టచ్లో ఉన్నారు. మీరు ఓకే అయిన వెంటనే చెప్పండి, మేము కూడా వస్తామని. అలా 12 మంది రెడీగా ఉన్నారు. మేబీ ఈ నెలాఖరులోగా ఎట్ ఎనీ టైం టీడీపీలోకి వెళ్తారు. అయితే వీళ్ళే కాదు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చెప్పిన లెక్క ప్రకారం 30 మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారంట.
స్పాట్లో పార్టీ నుంచి జంప్ అవడానికి, రాజ్యసభ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ వేయడానికి. ఇప్పటికిప్పుడు జంప్ అయితే వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది. వాళ్ళ మీద అనర్హత వేటు పడితే రాజ్యసభ ఎన్నికల్లో వాళ్ళు ఓటు వేయలేరు. సో అందుకే వాళ్ళ పరంగా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేసిన మరుక్షణం పార్టీ మారిపోతాము, రాజ్యసభ ఎన్నికల్లో కూడా వైసీపీకి వ్యతిరేకంగానే ఓటు వేస్తాము అని చెప్తున్నారంట. అలా 30 మంది ఉన్నారు. సో అదే నిజమైతే తెలుగుదేశం పార్టీ చాలా ఈజీగా రాజ్యసభ అభ్యర్థి గెలుచుకోగలదు. సో అది ఒక ఆసక్తికరమైన పరిణామం. సో దీన్ని అడ్డుకోవడానికే వైసీపీ కూడా చూస్తుంది. అయితే వైసీపీ దగ్గర కూడా కౌంటర్ ప్లాన్ ఉంది. టీడీపీ నుంచి ఎవరైనా వస్తే తీసుకోవాలని చూస్తున్నారు. ఆల్రెడీ కేశినేని నాని గారు వెళ్ళారు. గల్లా జయదేవ్ గారి విషయంలో కొన్ని ప్రయత్నాలు చేశారు, కానీ గల్లా జయదేవ్ గారు అయితే పార్టీ మారట్లేదు, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారు తప్ప పార్టీ మారట్లేదు. అలాగే మరో ప్రజాప్రతినిధితో కూడా టీడీపీలో ఉన్న మరో కీలక ప్రజాప్రతినిధితో కూడా వైసీపీ పెద్దలు టచ్లో ఉన్నారు. ఇలా వాళ్ళ ప్రయత్నాలు కూడా వాళ్ళు జరుగుతున్నాయి. వైసీపీ కూడా మ్యాక్సిమం టీడీపీ నుంచి ఎక్కువ మందిని లాగడానికి చూస్తుంది. అయితే టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళేది 5గురు అయితే వైసీపీ నుంచి టీడీపీకి వచ్చేది 50 మంది అవుతారు. వైసీపీ నుంచి జనసేనకు వెళ్ళేది 10 మంది అవుతారు. ఆల్రెడీ గూడూరు ఎమ్మెల్యే గారు జనసేన అధినేతతో భేటీ అయ్యారు వెళ్ళడానికి, వల్లభనేని బాలశౌరి గారు, ఇంకా కొంతమంది ఉన్నారు. సో అటు రెండు పార్టీలకు, టీడీపీ ప్లస్ జనసేన రెండు పార్టీలకు కూడా భారీగా చేరికలు అయితే జరుగుతున్నాయి. ఫిబ్రవరి నెలాఖరు లేదా మార్చి మొదటి వారం నాటికి 30 మంది ఎమ్మెల్యేల వరకు పార్టీలు మారచ్చు. పేర్లతో సహా నేను చెప్పేస్తా, మంచి టైం చూసుకొని. Thank you.